గుప్పెడంత మనసు serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి రెండు వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. నిజానికి ఫ్యాన్స్ పెట్టారు. మళ్ళీ ఒకసారి గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుంటూ ఆ రెండు వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు. ఆ రెండు సీన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఆ రెండు సీన్స్ని కూడా ఈరోజు తమ సోషల్ మీడియాలో చూడడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా రోజుల తర్వాత రిషి సార్ మళ్ళీ సీరియల్కి రావడం, ఆ తర్వాత తనే రిషి అని తెలియడం, ఆ తర్వాత వాళ్ళిద్దరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరితో ఉన్నటువంటి ఒక సీన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు. దాంతోపాటు మరొక సీన్ ఏంటంటే are you ready for this transition అంటూ ఇద్దరూ కలిసి స్టూడెంట్ అండ్ లెక్చరర్గా ఉన్నప్పుడు బైక్ మీద వెళ్ళడం, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్గా వెళ్ళడం, అండ్ ఆ రెండు వీడియోస్ కూడా మిక్సప్ చేసిన వీడియోని ఈరోజు ఫ్యాన్స్ పెట్టిన వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు. అదే కాకుండా ఫ్యాన్స్ మరొక వీడియో కూడా రిషి వసు గురించి ఒక మంచి సాంగ్ని ప్లే చేస్తూ ఇది మా రిషి వసు కోసమే అంటూ పెట్టిన వీడియోని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.